క్రీస్తు యేసునందు మనలను అతి మిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమేన్. దేవాతి దేవుడు జనవరి మాసము చివరి స్త్రీల ఆరాధనలో దేవుని యొక్క సన్నిధానంలో నిలిచేటటువంటి గొప్ప భాగ్యము మనందరికీ కూడా దయచేసి ఉన్నాడు. వాక్యమయ్యున్న దేవాతి దేవుడు ఈ యొక్క స్త్రీల ఆరాధనలో మనతో ఏమి మాట్లాడుచు ఉన్నారు, ఏ యొక్క స్త్రీ గురించి మన జీవితాన్ని అనుకరించి మనం ఈ లోకంలో బ్రతకాలి అని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోచు ఉన్నాడు. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్దాము. పరిశుద్ధ గ్రంథంలో విశ్వాస వనితలు, ఘనమైన స్త్రీలు, దేవుని యొక్క చిత్తము సంకల్పాన్ని నెరవేర్చినటువంటి స్త్రీలు, మనకి మాదిరికరమైన జీవితము కొనసాగించినటువంటి స్త్రీలు అనేక మంది పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో పొందుపరచడము జరిగింది. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు సంఘములను స్థాపించినటువంటి అపోస్తులుడైన పౌలు గారు రోమా సంఘానికి లేఖ వ్రాశారు. ఇక్కడ ఒక స్త్రీ గురించి ప్రస్తావించడము జరిగింది. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. పదహారవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాము. క్రీస్తు యేసునందు నా జత పని వారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి.
నా జత పనివారైన ప్రిస్కిల్లకును ఆకులకును నా వందనములు చెప్పుడి చెప్పుడి వారు నా ప్రాణము ప్రాణము
వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి.
మరియు
వారి ఇంట ఉన్న సంగమునకు వందనములు చెప్పుడి.
నేను
నేను మాత్రము కాదు, అన్యజనులలోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు.
వీరి కృతజ్ఞులై.
ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు ప్రిస్కిల్ల అనే తల్లి గురించి మనతో మాట్లాడబోచు ఉన్నాడు. ప్రిస్కిల్ల అనే మాటకు అర్థము గౌరవనీయమైన, ఘనతకు అర్హురాలు, ప్రశంసలకు యోగ్యురాలు. నన్ను ఘనపరిచేవానిని నేను ఘనపరిచేదను. జీవ గ్రంథములో ప్రిస్కిల్ల పేరు అనేక మార్లు ప్రస్తావించడము జరిగింది. ఒక యోగ్యతను సంపాదించుకున్నటువంటి విశ్వాస వనితగా మన ముందు పొందుపరచడము జరిగింది. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీ బంగారు పాదముకు వేలాది వందనాలు ప్రభువా, నీకు స్తోత్రము. వాక్యమై ఉన్న దేవా, నాతో మాతో సూటిగా ముఖాంతరంలో నుంచి మీరు మాట్లాడండి. వాక్యానుసారమైన జీవితము దయచేయండి. నీ రాకడ కొరకు, నీ రాజ్య స్థాపన కొరకు ప్రయాసపడే వరుసలో నన్ను మమ్మలను మీరు ఆయత్తపరచమని క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రిస్కిల్ల అనే మాటకు గౌరవనీయమైన కదా, క్రీస్తు యేసునందు ఉంచబడినటువంటి స్త్రీ.
క్రీస్తులో ఫలించినటువంటి స్త్రీ. ఆమెకు ముందుగా వాక్యం ఏమని చెప్పబడింది? క్రీస్తు యేసునందు, అంటే క్రీస్తులో అంటుకట్టబడినటువంటి జీవితము కొనసాగించినటువంటి స్త్రీ, క్రీస్తుని మాత్రమే కేంద్ర బిందువుగా కలిగి జీవించినటువంటి స్త్రీ, క్రీస్తు యొక్క చిత్తమును, క్రీస్తు యొక్క సంకల్పాన్ని కొనసాగించినటువంటి స్త్రీగా కనిపిస్తుంది. రక్షణను ఉచితంగా మనము పొందుకున్నాం. రక్షణ ఏ విధంగా పొందుకున్నాము? ఏ యోగ్యత లేదు. ఈ రక్షణ ఉచితంగా ప్రేమనే హేతువు చేత మాత్రమే మనము పొందుకుని ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు నేను రక్షణ ఉచితంగా ఇచ్చాను, కానీ రక్షణను ఏం చేయాలి? చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ రక్షణను నిర్లక్ష్యం చేయకూడదు. ఈ రక్షణ ఎప్పటి వరకు జాగ్రత్తగా కాపాడుకోవాలంటే కడ వరకు, క్రీస్తు యొక్క రాకడ వరకు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంతేకాదు, క్రీస్తు కృపాసనముకు చేరు వరకు కూడా, పరలోక రాజ్యానికి కొనిపోబడే వరకు కూడా. క్రీస్తు కృపాసనం ఎక్కడుంది? ఆయన పరలోకాధికారి, సింహాసనాసీనుడు కదా. యేసయ్య రెండవ రాకడలో వస్తారు కదా. వచ్చినప్పుడు మన పేర్లు ఎక్కడుంటాయి? జీవ గ్రంథంలో ఉండాలి. జీవ గ్రంథంలో ఉంటే ఎక్కడుంటాము? క్రీస్తు కృపాసనముకు చేరేటటువంటి గొప్ప భాగ్యం. నిర్గమకాండంలో మోషే యాజక రూపమైన రాజ్యముగా మనల్ని చేసుకున్నాడని చెప్పాను. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయంలో కూడా యాజక రూపమైన రాజ్యముగా దేవుని ప్రజలనుగా దేవాతి దేవుడు మనల్ని చేసుకుని ఉన్నాడని ఒక వాక్యంలో నేను చెప్పడం జరిగింది. ఆ ప్రవచనం ప్రారంభంలో ఎలాగా యాజక రూపమైన రాజ్యం, మనల్ని ఒక యాజకత్వాన్ని మనకిస్తానని దేవ యాజక వంశాన్ని, రాజులైన యాజక సమూహం, ఎలాగా రాజకీయ మకుటాన్ని దేవాతి దేవుడు మనకిస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఐదు మార్లు ప్రిస్కిల్లా గురించి ప్రస్తావించడం జరిగింది. మొట్టమొదటిగా ఈమె ఎలా కనిపిస్తుందంటే క్రీస్తు యొక్క వాక్యమును హత్తుకుని జీవించినటువంటి వ్యక్తిగా కనిపిస్తుంది. వాక్యమయ్యున్న దేవాతి దేవుడు కదా. అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో అతను చెప్పినటువంటి మాటలను ఎందు విశ్వ హత్తుకుని విశ్వసించారు.
అయితే కొందరు
దేనికి విశ్వసించారు?
విశ్వసించారు.
యేసయ్య మాటలు, సజీవమైన మాటలు వినడం వల్ల ఆ ముందు వచనాలలో ఉంటది, తెలియబడని దేవుణ్ణి వారు ఆరాధన చేస్తున్నారంట. ఎవరిని? తెలియబడని దేవుణ్ణి వారు ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు ఆ తెలియబడని దేవుణ్ణి చేశారు అపోస్తలుడైన పౌలు గారు పరిచయం చేశారు. చూడండి, అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడిను, దాని మీద ఏమని వ్రాయబడింది? తెలియబడని దేవునికి అని వ్రాయబడింది. బలిపీఠం దేనికి కట్టారంట? ముక్కోటి దేవతలు కదా. తెలియబడని దేవునికి అంటే మేము మర్చిపోయామేమో ఏదన్నా దేవుణ్ణి, అందుకని ఏం చేశారట? బలిపీఠం కట్టారట దానికి. ఆ తెలియబడని దేవుణ్ణి నేను నీకు పరిచయం చేస్తున్నాను. ఆ కింద వచనాలలో ఉంటుంది, ఆకాశము సింహాసనము భూమి పాదపీఠంగా చేసి ఉన్న దేవాది దేవుడు. పంచభూతములు ఆయన మాటకు లోబడుచు ఉన్నవి. సృష్టిని నిర్మించిన దేవాది దేవుడు. ఇరవై ఐదవ వచనం, ఇరవై ఐదవ వచనం, అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయు వాడు.
ఊపిరిని సమస్తమును దయచేయువాడు కనుక
ఏం చెప్తున్నాడండి? జీవాన్ని, ఊపిరి అంటే ఆయన మాటలో జీవమున్నది.
ఊపిరిని సమ
కాలగమనములు ఆయన ఆధీనములో ఉన్నాయి. కలుగ చేసింది దేది కూడా ఆయన లేకుండా కలుగ చేయబడలేదు. ఆయన్నే మీరు ఆరాధన చేస్తున్నప్పుడు ఆ మాటలు విన్న వారంట ఆయన్ని హత్తుకున్నారంట, ఆయన చెప్పినటువంటి మాటల యందు విశ్వసించారంట. అంతేకాదు, ఇక్కడ ప్రిస్కిల్ల అనే మాటకి ఏం చెప్పాను?
గౌరవం.
ఘనమైన స్త్రీ. ఎందుకు ఘనముగా ఎంచబడింది? ఘనతకు పాత్రుడు సృష్టికర్త. ఆయన అంటూ ఉన్నాడు, యెహోవాను నేనే, ఇదే నా నామము, నాకు చెందవలసినటువంటి మహిమను ఘనతను నేను ఎవరికి ఇచ్చేవాడను? ఘనతకు అర్హుడు ఆయనే. ఆయన అంటూ ఉన్నాడు, ప్రతి మోకాలు నా ఎదుట వంగాలి, ప్రతి నాలుక నన్ను స్తుతించాలి, స్తుతులకు పాత్రుడు ఆయనే. అందుకే ప్రిస్కిల్ల యేసయ్యను హత్తుకుని జీవించింది. యేసయ్య మాటలను హత్తుకుని జీవించినటువంటి స్త్రీగా ఈమె కనిపిస్తుంది. వాక్యాన్ని హత్తు ఆ దినాలలో అపోస్తులు ప్రకటించినటువంటి వాక్యం కూడా అనేకులు హత్తుకుని దాని యందు విశ్వసించారంట. వాక్యాన్ని హత్తుకుంటే ఇహమందును పరమందును మనమేమవుతాం? ధన్యులం అవుతాం. రెండవదిగా మనం చూసినప్పుడు దేవుని యొక్క మార్గమును చూడండి. అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము.
ప్రిస్కిల్ల అకులయు
ప్రిస్కిల్ల అకులయు విని అతనిని చేర్చుకుని దేవుని మార్గమును మరి పూర్తిగా అతనికి విషదపరిచారు.
అతన్ని చేర్చుకొని దేవుని మార్గం మరి పూర్తిగా
ఎవరికి విషదపరిచారు? ఆ పత్రిక రాసింది ఎవరు? పౌలు గారు కదా. పౌలు గారేమో అకులను ప్రిస్కిల్లను ప్రశంసిస్తున్నారు. అకుల కాదు, మొట్టమొదటిగా ప్రిస్కిల్లకును అకులకును స్త్రీనే ప్రశంసిస్తున్నారు. సృష్టికర్త ప్రారంభములో అవ్వ ద్వారా కోల్పోయినటువంటి కళంకాన్ని మరలా శ్రీమూర్తి ద్వారా మనకి ఇచ్చాడు, మరియమ్మ ద్వారా. అంతేకాదు, పునరుత్థానాన్ని చూసేటటువంటి గొప్ప భాగ్యము కూడా మగ్దలేని మరియ స్త్రీకే ఇచ్చారు. సువార్త ప్రకటించేటటువంటి గొప్ప ఘనత కూడా ఎవరికి ఇచ్చారు? స్త్రీకి. సమరయ ప్రాంతానికి ఒక సువార్తికురాలుగా మారిపోయింది సమరయ స్త్రీ మగ్దాలయ ప్రాంతానికి మగ్దలేని మరియ దెయ్యముల నుంచి విడుదల పొందిన ఆమె ఘనత వహించిన షునోమీరాలు, షునోమి పట్టణానికే ఒక ఘనత వహించిన స్త్రీ దైవజనుడైనటువంటి ఎలీషాకు ఆతిథ్యం ఇచ్చింది. అంతేకాదు, సారేపత్తు గ్రామంలో ఒక ఘనత వహించినటువంటి స్త్రీ ఎలీషా దైవజనుడికి రొట్టెనిచ్చింది. ఆమె జీవ గ్రంథంలో ఆమె పేరు పొందుపరచబడింది. రూతు జీవితాన్ని క్రీస్తు వంశావళిలో దేవాతి దేవుడు పొందుపరిచాడు. రాహాబు వేశ్య వేగుల వారిని వారి ప్రాణాలను కాపాడిందని జీవ గ్రంథంలో క్రీస్తు వంశావళిలో పేరు. అంతేకాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం తీయనవసరం లేదు. విశ్వాస వీరుల పట్టిక, పురుషుల పేర్లందరూ, దానిలో ఎవరి పేరు ఇచ్చారు? రాహాబు పేరు కూడా ఉంచడము జరిగింది. బత్షెబ ఆమె కూడా జ్ఞానాన్ని ఉపదేశించింది తన కుమారుడికి, అందుకనే ఆమె పేరు కూడా జీవగ్రంథం క్రీస్తు వంశావళిలో ఆమె పేరు కూడా తామారు పేరు పొందుపరచబడింది, మరియమ్మ తల్లి పేరు పొందుపరచబడింది, రూతు పేరు పొందు. ఇలా మనం చూస్తే, ఆలోచన చేస్తే ఈమె హత్తుకుంది. క్రీస్తు వంశావళిలో పేర్లు పొందుపరిచినటువంటి వారందరూ కూడా సృష్టికర్తను ఏం చేశారు? హత్తుకొని ఆయన యందు విశ్వసించి ఆయన సంకల్పమును చిత్తమును ముందుకు కొనసాగించారు. మొట్టమొదటిగా ఏం చేశారు? హత్తుకున్నారు. రెండోది ఏం చేశారంట? మరి ఎక్కువగా దేవుని యొక్క మార్గాన్ని విషితపరిచినటువంటి స్త్రీగా ప్రిస్కిల్ల స్త్రీగా ఆమె కనిపిస్తుంది. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. జ్ఞానము కలిగి ఆమె నోరు తెరచును, కృపగల ఉపదేశమును ఆమె బోధించిన.
ఆమె బోధించు.
ఏం చేసింది? ఎవరు చెప్పారు? తన కుమార్ లెమూయేలు, నా కుమారుడా నేనేమందును, మ్రొక్కులు మ్రొక్కి కనిన నా కుమారుడా, తల్లి నేర్పిన దేవోక్తి అంట.
నేను
తల్లి నేర్పిన స్త్రీ యొక్క ప్రతి ఒక్క క్రైస్తవ శ్రీమతి అయినటువంటి స్త్రీ కూడా అధ్యాయం అంతా కూడా ధ్యానించాలి, పఠించాలి. ఆమె ఏం చేసిందంట? జ్ఞానము కలిగి ఆమె నోరు తెరిచిందంట. ఏమంటే జ్ఞానోపదేశము, కృపగల ఉపదేశాన్ని ఆమె ఏం చేసింది?
బోధించు.
ఇక్కడ ప్రిస్కిల్ల అపోస్తులైన పౌలు గారే ఎంతో జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఏం చేశాడు? ధర్మశాస్త్రాన్ని పఠించినటువంటి వ్యక్తి. ఆయన ఎవరి దగ్గర శాస్త్రాన్ని పఠించాడు అంటే గమలీయేలు దగ్గర అతడు ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నాడు. అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం. అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము. నేను కిల్కియాలోని తార్సులో పుట్టిన యూదుడను, అయితే ఈ పట్టణములో గమాలియేలు పాదముల యొద్ద పెరిగి, ఎవరి దగ్గర? ఆ ధర్మశాస్త్ర పండితుడెవరు? గమాలియేలు. ఆయన పాదముల యొద్ద నేను పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి ఆసక్తుడనై. ఎవరి దగ్గర పెరిగాడు? ఎవరి బోధలో పెరిగాడు?
గమాలయేలు దగ్గర జ్ఞానాన్ని నేర్చుకున్నాడు, సంపాదించుకున్నాడు. అంతేకాదు, స్త్రీ దగ్గర కూడా ఇక్కడ ప్రిస్కిల్ల, అకుల ప్రిస్కిల్ల దగ్గరంట దేవుని యొక్క మార్గమును పూర్తిగా విశదపరుచుకున్నారంట. పూర్తిగా దేవుని యొక్క వాక్యమును తెలుసుకున్నానని చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రిస్కిల్ల గురించి సాక్ష్యం ఇస్తాడు. స్త్రీ రోజులంట రెండు వేల మాటలు పైగా మాట్లాడగలదంట. ఎన్ని మాటలు? రెండు వేల మైన మాటలు మాట్లాడగలుగుతారు. అంటే ఆ మాటలలో వ్యర్థమైనవి ఉంటాయి, పరసంబంధమైన జ్ఞానానికి సంబంధించినటువంటి కూడా ఉంటాయి. క్రైస్తవశీలమైన మనము ఏంటి నేర్చుకోవాలంట? కృపగల ఉపదేశాన్ని నేర్చుకోవాలి. ఆ కృపగల ఉపదేశాన్ని ఏం చేయాలి? బోధించాలి. కృపగల ఉపదేశం నేర్చుకోవడానికి హన్నా కుమారుని ఎక్కడ విడిచిపెట్టింది? దేవుని యొక్క మందిరంలో. ఆ దినాలలో అంట మొదటి సమూయేలు మూడవ అధ్యాయంలో యాజకులంట, ఏలి యాజకుడు కదా, యాజకులు ఎవరు కూడా దేవుని స్వరము వినలేని పరిస్థితిలో అంట బాలుడైన సమూయేలు దేవుని యొక్క స్వరాన్ని, ఎంత గొప్ప ధన్యత అండి, ఎంత గొప్ప. అందుకని అపోస్తుల కార్యం ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, అంత్య దినాలలో చిన్న బిడ్డలు, యవ్వనులు, వృద్ధులు అందరూ కూడా ప్రవచిస్తారంట. అంత్య దినాలలో అందరిపైన దేవుని యొక్క ఆత్మాభిషేకాన్ని కృమ్మరింప చేస్తానని. రెండోది ఏమి ఏం చేసింది ఆమె? దేవుని యొక్క వాక్కులను ఉపదేశించినటువంటి స్త్రీగా ఆమె కనిపిస్తుంది. మూడోదిగా మనం చూస్తే తన కుటుంబాన్ని అంట, తన ఇంటిని ఒక సంఘముగా మార్చేసిందంట. గృహం అంటే ఏంటి? రాళ్లతో కట్టింది కాదు, మన చేతి చేత కట్టబడింది కాదు. శిథిలమైన గృహం గురించి ఆయన మాట్లాడలేదు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుంటే అక్కడే దేవుని యొక్క సంఘము, వారి మధ్య దేవాది దేవుడు నివాసం చేస్తాడు. ఆయన సన్నిధి ప్రత్యక్షత ఉంటుంది అక్కడ. అందుకని ఏదేను తోటలో ఒక సంఘము ప్రారంభమైంది. ఆదాము అవ్వలు మూడో వ్యక్తి పరలోకపు తండ్రి. ఏమండి, ఇక్కడ మనం చూస్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. ఆసియాలోని సంఘము వారు మీకు వందనములు చెప్పుచున్నారు.
మీకు వందనములు చెల్లించ చెప్పుచున్నారు. అకుల ప్రిస్కిల్ల అనువారు వారి ఇంటినున్న
అకుల ప్రిస్కిల్ల అను వారును వారి ఇంటనున్న సంఘమును ప్రభువునందు మీకు అనేక వందనములు.
ప్రభువునందు
ఆ, తన యొక్క గృహము ప్రార్థన అనే బలిపీఠాన్ని కట్టుకోవడమే కాదండి, ఏం చేసింది?
చెప్పుచున్నారు.
తన గృహాన్ని మేడగదులంట ఆ దినాలలో దేవుని యొక్క సంఘాలుగా మార్చుకున్నారు. ఆ దినాలలో ప్రతి చోట సంఘము నిర్మాణం జరిగేది కాదు. మేడగదిలో ప్రార్థించారంట.
ఇక్కడ కూడా తన గృహమే ఒక సంఘముగా మారిందంట. ఎంత గొప్ప ధన్యత అండి! దేవుని నివసింపయోగ్యమైన గృహముగా తన గృహాన్ని మార్చుకుంది. షునోమీరాలు కూడా ఏం చేసింది? ఎలీషా దైవజనుడు తన దాసుడు కూడా ఆ మార్గమందు ప్రతిదినమంట దైవజనులు పరిచర్య చేస్తూ వెళుతూ ఉన్నారంట. అది విన్న ఆమె వృద్ధాప్యంలో ఉన్న తన భర్తకు ఆ వార్త తెలియచేసింది. దైవజనుడికి మంచి సదుపాయాలు లేవండి అని ఏం చేసింది? మేడగది మీద దీపస్తంభమును, బల్లను, ఆమెకి ఏమి కష్టం లేకుండా దైవజనుడికి ఆతిథ్యము, అన్ని సపర్యలు. ఆమెకు తెలుసు దైవజనుడు పాదధూళి మన గృహంలో ఉంటేనే గొప్ప ఆశీర్వాదము. దైవజనులకు గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే దాని ప్రతిఫలం నేను పొందుకుంటానని అనుకుంది గనుకనే ఏమి ఆశించినటువంటి ఆతిథ్యం ఆమె ఇచ్చింది. ఆమె ఇచ్చినటువంటి ఆతిథ్యములో స్వప్రయోజనం ఏమి కనపడలా. ఈ సంవత్సరానికి నీకు కుమారుడు పుడతాడు అన్నప్పుడు, కుమారుడు పుట్టిన తరువాత షునోమీరాలు తన భర్త వ్యవసాయము పని చేయడానికి పొలంలోకి వెళ్ళారు. కుమారుడంట నా తల పడిపోయింది, నా తల పడిపోయిందని చెప్పి ఏం చేశాడంట? చనిపోయాడంట. చనిపోతే ఆమె అంటుంది, నేనేమైనా నీకు ఆతిథ్యం ఇచ్చినప్పుడు నీకేమో అడిగానా నాకు కుమారుణ్ణిమ్మని? ఆమె ఏమంటుంది? ఏమి ఆశించనటువంటి ఆతిథ్యం ఇచ్చింది. ఆశించలేదు. నేను గొడ్రాలనే, నా భర్త వృద్ధాప్యంలో ఉన్నాడే, నాకు గర్భఫలం కావాలి, ఆ స్వార్థం లేదు ఆమె. దైవజనుడికి ఆతిథ్యం ఇవ్వాలి, దైవజనుడికి ఆతిథ్య ధర్మం ఇచ్చుట మర్చిపోకూడదు. ఏమండి, అది ఒక ధన్యతగా దేవాతి దేవుడు ఇచ్చాడు. ఇచ్చేటప్పుడు కూడా మనము సొనుగుకుంటూ ఇవ్వకూడదంట. ఆజ్ఞని నేను పాటించాను, నేనేమన్నా కుమారుణ్ణిమ్మని నిన్నేమన్నా అడిగానా అంటుంది. మేడగ మీదకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ కుమారుడు పార్థివ దేహం మీద ఏం చేశాడు? ఎలీషా దైవజనుడు పడుకుని తన యొక్క ఊపిరిని, శ్వాసను అంతా కూడా ఆకాశం తట్టు యెహోవా జీవముతోడని ప్రార్థన. ఆయన ప్రతి ఎలీషా దైవజనుడు చేసే ప్రతి కార్యం వెనుక యెహోవా జీవముతోడు, యెహోవా జీవముతోడు. నయమానుకు స్వస్థతను దయచేశాడు కదా. అప్పుడు నయమాను అంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలలో నీ దేవుడు తప్ప వేరొక దేవుడు నిన్ను చూడలేదయ్యా అని నీకు బహుమతులు తెచ్చిన తీసుకో అంటే, యెహోవా జీవముతోడు నేను వాటిని ముట్టుకోను అన్నాడు. ఇక్కడ కూడా మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఏంటంటే తన గృహాన్ని దేవునికి ఒక ఆలయముగా, దేవునికి ఒక దుర్గముగా, దేవునికి ఒక సంఘముగా, నివసింపయోగ్యమైన గృహముగా ఆమె చేస్తుంది. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నాడు, నీ హృదయమే దేవుని యొక్క ఆలయమై ఉన్నది. మన హృదయంలో హృదయముతో ప్రభుని దేవుని యొక్క వాక్యమును హత్తుకుని మనం ఏం చేయాలంట? హత్తుకుని దాన్ని స్వీకరించాలి. వినుటకు విందురు దాన్ని గ్రహించలేని స్థితిలో అంటే ఏంటి? హృదయంలోనికి తీసుకోవట్లేదు ఆ వాక్యాన్ని. వాక్యము మన హృదయంలో తీసుకుంటే అప్పుడేమవుతుంది? నా వాక్యం అగ్ని వంటిది కాదా, ఏంటంటే రెండంచెల ఖడ్గం వంటిది కాదా అంటూ ఉన్నాడు. అంటే ఏంటి? దహించి వేస్తుంది. దేవునికి ఆయాసకరమైన ప్రతిక్రియ ఏమవుతుంది? దహించి వేస్తుంది. పవిత్రతను, పరిశుద్ధతను మనలో దయచేస్తుంది ఆ వాక్యము. మూడోది ఏమంట? ఆమె గృహాన్ని దేవుని యొక్క బలిపీఠముగా మార్చింది, దేవునికి దేవునికి ఒక సంఘముగా మార్చిందంట. మూడోది ఎంత గొప్ప ధన్యత అండి. నాలుగోదిగా మనం ఆలోచన చేస్తే వెంబడించినటువంటి స్త్రీగా ఆమె కనిపిస్తుంది. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుకుందాము.
అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల
అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను ఆ నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువను ఎత్తుకుని ఏం చేయాలంటే, వెంబడించాలంటే ప్రతిదినము తన్ను తాను ఉపేక్షించుకోవాలి, తన సిలువలు ఎత్తుకుని వెంబడించాలి.
తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తాను ఉపేక్షించుకోవాలి.
అంతే కదా. సిలువ ఏంటి? శ్రమలకు, నిందలకు, అవమానాలకు తార్కాణంగా ఉంది. ఇవి ఏం చేసిందంట? నాలుగో వచనము, వారు నా ప్రాణము కొరకు ఏం చేశారంట? తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించారంట. తెగించారు కదా, సిలువ మోసారు కదా. అంటే సవాళ్లతో కూడినటువంటి ప్రతి పరిస్థితిని వారు స్వీకరించారంట. క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి జీవిస్తూ భార్యాభర్తలు ఏమో, భర్త ఉపేక్షించుకుంటే భార్య ఉపేక్షించుకోవచ్చు, లేకపోవచ్చు కదా ఏమండి. కానీ ఇరువురు కూడా సిలువలు మోసారంట. అంటే మరణానికి ఎదురుగా వెళ్ళారు. అపోస్తలుడైన పౌలు గారు ఏమంటూ ఉన్నాడు? ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా ఆయన అంటూ ఉన్నాడు.
విజయం.
క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపేవారు ఎవరున్నారు? శ్రమలైనను ఉపద్రవాలే ఎదురైనను నా యేసయ్య ప్రేమ నుండి ఏది బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు అంటూ ఉన్నాడు. ఆయన చెప్పడం కాదండి, క్రియలలో ఆ భక్తిని కనపరుచుకున్నాడు. నాలుగోది ఏంటండి? వెంబడించుటలో ఉపేక్షించుకున్నటువంటి స్త్రీగా, ప్రాణాలు ఇచ్చేటటువంటి స్త్రీగా ఆమె కనిపించింది. ఐదవదిగా మనం చూస్తే చూడండి, చదువుకున్నటువంటి వాక్య భాగంలో, నేను మాత్రము కాదు అన్యజనులలోని సంఘముల వారందరూ కూడా వీరికి కృతజ్ఞులై ఉన్నారు. ఏం చెప్ మొట్టమొదటిగా మన జీవితము మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్లాలి అంటూ ఉన్నాడు దేవాది దేవుడు. అన్యజనుల ఎదుట ఏమవ్వాలి? నా నామము ఘనపరచబడాలి. ఆయన ఏమంటూ ఉన్నాడు? నీ వలన అన్యజనుల ఎదుట నామము దూషింపబడింది. ఇందాక అపోస్తలుడైన పౌలు గారు సువార్త ప్రకటించినప్పుడు ఏమైందంట? అనేకులు హత్తుకున్నారంట, విశ్వసించారంట. అంటే ఏంటి? క్రీస్తు యొక్క సాక్ష్యము ప్రబలిపోయింది అక్కడ.
సమరయ స్త్రీ జీవితాన్ని మిట్ట మధ్యాహ్నం తెరిచిన పుస్తకంగా చెప్తే ఆమె అంటుంది, నేను చేసినది అంతా కూడా నాతో చెప్పి. చూడండి యోహాను సువార్త,
నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదవ.
నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటలను బట్టి ఆ ఊరిలోని ఆ సమరయులలో అనేకులు ఆయన యందు ఆ మనం సాక్ష్యం ఇచ్చుట వలన ఏమవుతుందంటే అనేకులు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీ అంగీకరిస్తారు, ఆయన హత్తుకుంటారంట.
నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచారు.
ఎవరు కృతజ్ఞత చెప్తున్నారంట? ఇంతకుముందు క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వారు సువార్త విన్న తర్వాత, సిలువ సువార్త విన్న తర్వాత అంగీకరించారంట. అన్య జనులలోని సంఘముల వారందరూ వీరికి, ఎవరికి? అకుల ప్రిస్కిల్లకు కృతజ్ఞులై ఉన్నారంట. ఏమండి, వారు భూమి మీద లేకపోయినా శరీరదారులుగా వారికి మర్చిపోయేటటువంటి జీవితము లేదు. అందుకని నా యందు విశ్వాసం ఉంటే ఏమవుతుంది? చనిపోయినను బ్రతుకును, బ్రతికిన వాడు మరెన్నటికీ, అంటే మన శరీరానికి మరణం ఉందే కానీ ఆత్మకు అపోస్తలుడైన పౌలు గారిని మనం చూడలా, చూసామా? చూడలేదు. కానీ జీవ గ్రంథాన్ని మనకి దేవాతి దేవుడు ఇచ్చాడు. ఈ జీవ గ్రంథం ద్వారా మనము అనేకమైన సజీవమైన వాక్కులు మనము నేర్చుకుంటున్నాం, మర్మములతో కూడినటువంటి వాక్కులు. మాసిదోనియా సంఘ, బెరియా సంఘస్థులంట లేఖనములను పరిశోధించేటటువంటి వారంట. అంతేకాదు, అపోస్తులు చెప్పేటటువంటి వాక్కులు అంటే గుడ్డిగా నమ్మేవాళ్ళు కాదంట. అలా ఉన్నావో లేవో అని ప్రతిదినము ధ్యానం చేస్తూ లేఖనాలను మనం కూడా అపోస్తులైన పౌలు గారు చేసినటువంటి సువార్త, ఆ సువార్త ద్వారా అనేకమైన శ్రమలను వారు పొందుకున్నారు, శ్రమలను పొందుకున్నారు. బంధకాలకు వెళ్ళారంట, పలుమార్లు ఖైదీగా వెళ్ళారు, శ్రమలను పొందుకున్నారు. ఆ శ్రమలలో కూడా సంతోషిస్తూ క్రీస్తు సువార్తను ప్రకటన చేశారు. చూడండి, పన్నెండు మంది శిష్యులే కాదు, యూదా మరణించిన తర్వాత మత్తీయా వచ్చారు పన్నెండవ ప్లేస్లో. తర్వాత వీరికంటే ఎక్కువగా సువార్తను ప్రకటించింది అపోస్తులుడైన పౌలు గారు. ఏమండి, అపోస్తులుడైన పౌలు గారిని ప్రస్తావించడం ప్రస్తావించకుండా ఏ ప్రసంగము ఉండదు. అపోస్తులు విశ్వాస వీరుల పట్టికలో ఉన్నారు కదా, పదకొండో అధ్యాయం హెబ్రీలకు రా రాసిన పత్రిక. ఆ విశ్వాస వీరులు ఎంతమంది ఉన్నారో వారిని ప్రస్తావించకుండా ఏ ప్రసంగము ముగియదు. వీరు విశ్వాస పరులు, విశ్వాస వీరులు, జీవ గ్రంథములో వారి యొక్క పేర్లు పొందుపరుచుకున్నారు. అలాగా మాదిరికరమైన జీవితం మనం కూడా కలిగి ఉండాలని వాక్యమై ఉన్న దేవాతి దేవుడు మనతో ప్రిస్కిల్ల పేరు గౌరవనీయమైన, ప్రశంసలకు యోగ్యురాలు, ఘనపరచబడినటువంటి విశ్వాస వనితగా ఆమె మనము కూడా గౌరవప్రదంగా జీవ గ్రంథములో మన పేరు లిఖించే విధంగా మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని దేవాతి దేవుడు ఆశపడుచు ఉన్నాడు. ఐదు అంశాలు ఏం చేశామండి? మొట్టమొదటిగా క్రీస్తు యొక్క వాక్యమును హత్తుకుని జీవించినటువంటి స్త్రీగా ఈమె కనిపిస్తుంది. రెండోదిగా మనం చూస్తే దేవుని యొక్క మార్గమును ఏం చేసిందంట? ఉపదేశించినటువంటి స్త్రీగా కనిపిస్తుంది. మూడోదిగా చూస్తే వారి కుటుంబం, వారి గృహాన్ని మార్చుకున్నటువంటి స్త్రీ, ఒక ఘనమైన కార్యం చేసినటువంటి స్త్రీగా కనిపిస్తుంది. క్రీస్తు యొక్క చిత్తమును కొనసాగించినటువంటి స్త్రీగా కనిపిస్తుంది. అన్యజనుల ఎదుట ఐదోదిగా సాక్ష్యం పొందుకున్నటువంటి స్త్రీగా కనిపిస్తుంది. ఆరోది జీవ గ్రంథములో ఆమె పేరు లిఖించబడి విశ్వాస వనితలాగా మనకి మాదిరి జీవితం కొనసాగించినటువంటి స్త్రీగా ఆరో స్త్రీ ఆరవ లక్షణము కనిపిస్తుంది. ఈ రీతిగా మనము కూడా ఈ లోకంలో ఎంతకాలం ఇంకా సమయం ఇచ్చాడు దేవాతి దేవుడు మనకి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎంతమందో లేరు, కానీ మనకి ఇచ్చాడు అవకాశము. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అయినా దేవుని యొక్క పనిని పూనుకుని ముందుకు సాగిపోయే కృపను నీకు నాకు మనందరికి ఇస్తానని వాగ్దానం ఇచ్చాడు. తలాంతులను సద్వినియోగపరచు. ప్రార్థన అనే బలిపీఠం మనం కట్టుకుంటూ దేవునికి ఆమోదమైన జీవితము మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు జీవిస్తూ, యెహోషువ అంటూ ఉన్నాడు కదా, నేనును నా ఇంటి వారు కూడా నీతి సూర్యు నీతి సూర్యుని ఆరాధన చేసినటువంటి వారు ఎక్కడుంటారు? మోక్ష మార్గంలో, పరలోకంలో ఉంటారు. అట్టి ధన్యతను, అట్టి కృపను పొందుకోవాలంటే స్త్రీ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు కదా. స్త్రీ తలుచుకుంటే స్త్రీ కుటుంబాన్ని కట్టును, మూడురాలు అజ్ఞానురాలు తన చుట్టూ తన కుటుంబాన్ని ఓడ వెరుగును. ఏ ఏ స్త్రీ? జ్ఞానము కలిగిన స్త్రీ. ఆ స్త్రీయే గౌరవనీయమైన ప్రిస్కిల్ల. ఆ ప్రిస్కిల్ల వలె మనం ఈ లోకంలో జీవితాన్ని కొనసాగి కొనసాగిద్దాము. అట్టి కృపలో మనమందరం కూడా పాలి భాగస్థులము అవుదుము గాక. ఆమేన్. పరిశుద్ధుడానికి వందనాలు, ప్రేమమయుడానికి వందనాలు. వాక్యమైన దేవా, నాతో మాతో సూటిగా మీరు మాట్లాడిన విధమును బట్టి వందనాలు. అకుల ప్రిస్కిల్ల ప్రవ్వా ఎంతగానో ప్రవ్వా నీకు స్తోత్రం. ఘనత వహించినటువంటి స్త్రీలుగా ప్రవ్వా నీ చిత్తమునను కొనసాగించినటువంటి స్త్రీగా ఆమె కనిపిస్తున్నది. బడా నమ్మకమైన మంచి కుమార్తె అని నీ ఎదుట సాక్ష్యం పొందుకున్నటువంటి స్త్రీగా కనిపిస్తుంది ప్రవ్వా. అలాగ మా జీవితాలను కూడా సార్థకం చేసుకునేటటువంటి స్థితిలో మమ్మల్ని ఆయత్తపరచమని క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.